హలో హాయ్ నమస్తే, welcome back to our channel. ఈ రోజు వీడియోలో మన టాపిక్ వచ్చేసి ఏంటంటే యూట్యూబ్లో మనం చేసే షార్ట్ వీడియోస్కి మనకు వాచ్ అవర్స్ వచ్చేసి యాడ్ అవుద్దా లేదా, ఓకేనా. ఎందుకంటే చాలా మంది చూసుకుంటే ఈ రోజుల్లో ఎక్కువ షార్ట్సే అప్లోడ్ చేస్తున్నారు, ఓకేనా. యూట్యూబ్లోకి వచ్చేసి ఎక్కువ మంది అయితే షార్ట్ వీడియోసే అప్లోడ్ చేస్తున్నారు కాబట్టి మరి వాటికి మనకు వాచ్ అవర్స్ అనేది యాడ్ అవుద్దా, మరి మన ఛానల్ మానిటైజేషన్ అవుద్దా లేదా, ఓకేనా. అదేవిధంగా చూసుకుంటే ఇక్కడ మనం చేసే షార్ట్ వీడియోస్కి మనకు వాచ్ అవర్స్ అనేది యాడ్ అవుద్దా అంటే యాడ్ అవుతుంది కంపల్సరీ. ఇక్కడ మనకు వాచ్ అవర్స్ అనేది యాడ్ అవుతుంటది, ఓకేనా. మన షార్ట్ వీడియోకి ఇక్కడ మనకు యూస్ వస్తాయి, ఆ యూస్ తో పాటు వచ్చిన వాచ్ అవర్స్ మొత్తం కూడా ఇక్కడ మనకు యాడ్ అవుతుంటది. ఇక్కడ మనం చూసుకుంటే వైటీ స్టూడియోలో మనం ఇక్కడ వీడియో మీద క్లిక్ చేసుకుని వెంటనే ఇక్కడ మనం కిందికి వెళ్తే ఇక్కడ మనకు మొత్తం కూడా ఇక్కడ మనకు కనిపిస్తుంది చూడండి. ఇక్కడ మన కింద యూస్ తో పాటు ఇక్కడ మనకు వాచ్ అవర్స్ కూడా కనిపిస్తుంది. బట్ ఏంటంటే మనకి ఇక్కడ కనిపిస్తున్న వాచ్ అవర్స్ వచ్చేసి ఇక్కడ మనకు యాడ్ అయితే అవ్వదు. మరి మనకి ఇక్కడ షార్ట్ వీడియోలో వచ్చిన వాచ్ అవర్స్ అన్నది ఎక్కడికి వెళ్తుందంటే అది ఆటోమేటిక్ గా మళ్ళీ రిమూవ్ అనేది అవుతుంది. అంటే ఇక్కడ మనకి షార్ట్ వీడియోలో వచ్చిన వాచ్ అవర్స్ అన్నది ఇక్కడ మనకి మానిటైజేషన్ అయితే అవ్వదు, ఓకేనా. మన వీడియోస్ కి వాచ్ అవర్స్ అనేది రావాలంటే లాంగ్ వీడియోస్ కి మాత్రమే వస్తుంది, ఓకేనా. ఇక్కడ మనకి షార్ట్ లో వచ్చిన వాచ్ అవర్స్ అనేది మనకు వాచ్ అవర్స్ అనేది ఇక్కడ మనకు మానిటైజేషన్ టైంలో ఇక్కడ మనకు యాడ్ అయితే అవ్వదు. కాబట్టి ఒకవేళ మీకు మానిటైజేషన్ అవ్వాలి అంటే మీరు ఎక్కువ యూట్యూబ్ లో షార్ట్స్ చేస్తున్నారు కాబట్టి మీకు మానిటైజేషన్ అవ్వాలంటే మీరు ఇక్కడ యూస్ ను బట్టే ఉంటుంది, ఓకేనా. అంటే ఇక్కడ మనకి షార్ట్స్ కి యూస్ వచ్చేసి ఎంత ఉండాలంటే ఇక్కడ మనం చూసుకుంటే నెంబర్ 1 వచ్చేసి ఇక్కడ మనకి 500 సబ్స్క్రైబర్స్, 3000 watch hours. అలాగే చూసుకుంటే ఇక్కడ మనకి షార్ట్ లో మనకి ఇక్కడ 3 మిలియన్ యూస్ వచ్చేసి ఇక్కడ మనకు రావాల్సి ఉంటుంది. అది కూడా 90 డేస్ లో ఇక్కడ మనకు రావాల్సి ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనకు సెకండ్ స్టెప్ చూసుకుంటే అదే విధంగా ఇక్కడ మనకి షార్ట్ లో చూసుకుంటే ఇక్కడ మనకి 90 డేస్ లో ఇక్కడ మనకి 10 మిలియన్ యూస్ అనేవి ఇక్కడ మనకు రావాల్సి ఉంటుంది, ఓకేనా. కాబట్టి షార్ట్ వీడియోస్ ఎవరైతే చేస్తున్నారో దానికి వచ్చే వాచ్ అవర్స్ అనేది ఇక్కడ మీకు 4000 అవర్స్ లో ఇక్కడ మీకు యాడ్ అయితే అవ్వదు.